హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దాబా స్టైల్లో పన్నీర్ మసాలాని చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీన్ని మీరు రైస్, రోటీ, చపాతీ, పులావ్ ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా. ఇది వచ్చేసి నేను ఇంట్లో మసాలా దినుసులను వేయించి పొడి చేసుకున్నానండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసేటప్పుడు ఆ వీడియోలో పెట్టాను, మీకు కావాలంటే లింక్ ఇస్తాను చూడండి డిస్క్రిప్షన్లో. తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసి, అదేనండి సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత 180 గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకుని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని ఈ పౌడర్స్ అన్నీ కూడా పన్నీర్ ముక్కలకి పట్టేటట్టు బాగా కలిపి పక్కన ఉంచుకోండి. తర్వాత ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పన్నీర్ ముక్కలను వేసుకుని అర నిమిషం పాటు అలాగే వదిలేయండి. అర నిమిషం తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని వీటిని ఒక బౌల్లో తీసి పక్కన ఉంచుకోండి. తర్వాత అదే ఆయిల్ ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని 5-6 వెల్లుల్లి రెమ్మలు, 2 ఇంచుల అల్లం ముక్క, 4-5 పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా కాస్త మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టమాటాలని ముక్కలుగా చేసి వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలిపి టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత చిన్న సైజు మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక బడే ఇలాచి, ఒక మామూలు ఇలాచి, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా వేడైన తర్వాత అరకప్పు వరకు పచ్చి బఠానీలను వేసుకున్నానండి. ఈ గ్రీన్ పీస్ అనేవి పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నేనైతే క్వాంటిటీ కొంచెం కర్రీ ఎక్కువ అవుతుందని వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసి కాస్త వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకుని మూత పెట్టి ఆయిల్ ఈ విధంగా పైకి తేలేంత వరకు కూడా ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా చేసి పెట్టుకున్నాను అన్నాను కదండి, ఆ మసాలా వేసాను. అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి మసాలా పొడిలన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత 2 కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. మీరు ఒకవేళ పచ్చి బఠానీ వేసుకోకపోతే 1 కప్పు నీళ్ళు వేస్తే సరిపోతుంది. తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి బాగా కలిపి మూత పెట్టేసి ఈ బఠానీలన్నీ కూడా ఉడికేంత వరకు కూడా కాసేపు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాస్త దగ్గర పడుతుంది. ఈ టైంలో మరొక 2 నిమిషాల్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనే టైంలో మాత్రమే పన్నీర్ ముక్కలను వేసుకొని మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. జస్ట్ 2 నిమిషాల పాటు ఇంకాస్త దగ్గర పడేంత వరకు కుక్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఈ టైంలో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ధాబా స్టైల్లో ఎంతో రుచిగా paneer masala curry అయితే రెడీ అయిపోయింది. ఇది మీరు అన్నంలోకి కానీ, రోటీ, చపాతీ, పులావ్, బిర్యానీ ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. నాకైతే మోస్ట్ ఫేవరెట్ రోటీలోకి తినడం చాలా బాగుంటుంది రోటీ పన్నీర్ కర్రీ కాంబినేషన్. ఈసారి మీకు కూడా ఎప్పుడైనా పన్నీర్ కర్రీ తినాలనిపిస్తే దాబాకి కానీ రెస్టారెంట్కి కానీ పోకుండా ఇలా సింపుల్గా ఇంట్లో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందులో గ్రీన్ బఠానీ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మరి మీరు కూడా ఈసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. Thanks for watching.